హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఏదో కొన్నాడు అనమాట. నాకు తెలీదు ఏం కొన్నాడో, ఓపెన్ చేద్దాం, ఓకేనా? తీస్తున్నాను, తీసేసాను అనమాట. చూద్దాం ఇప్పుడు ఏముందో, ఓకేనా? ఏదో ఉందండి, చూడబోతున్నాను, తీస్తున్నాను, ఎట్లుంటుందో చూద్దాం. కొన్ని ఫస్ట్ ఏమో తీస్తుంటే ఇట్లా ఉంది, లోపల ఏముంటుందో చూద్దాం. ఒక్క నిమిషం అండి. నాకు ఇష్టమైంది తెచ్చాడు మా డాడీ. ఎందుకంటే నేను మొన్నటి నుంచి అడుగుతున్నా, డాడీ నాకు ఒకటి కొనవా, ఇది కొనవా అని. చూడండి ఎంత నాకు ఇష్టమైన బార్బీదే తెచ్చాడు. నెక్స్ట్ వీటిలో ఏమి పెట్టుకొని అన్ని పార్ట్స్ చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడేమో వాటర్ బాటిల్ పెట్టుకునేది, ఇక్కడేమో పెన్సిల్స్ పెట్టుకునేది, ఇక్కడేమో ల్యాప్టాప్ పెన్సిల్స్, మీకు ఇష్టమైనది పెట్టుకోవచ్చు. ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకునేది, ఇక్కడేమో ఎరేజర్స్ పెట్టుకునేది, ఇటువైపు ఏమో హ్యాండింగ్ ఉంది. ఓపెన్ చేద్దాం ఇప్పుడు. వా, ఇది కానీ పెన్సిల్స్ పెట్టుకోవటానికి అనమాట. ఇది ఇక్కడ నేను డ్రా చేసేసాను ఆల్రెడీ. ఇది నిన్న కొన్నదండి, ఇవాళ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే నిన్న టైం లేదు. నేను దీని మీద రీడ్ చేసుకున్నా. చాలా సఫిషియెంట్గా ఉంది. కింద నాకు హైట్ సరిపోయినట్టు చేసుకోవచ్చు. కింద చూడండి, ఏది వైట్ అటాచ్మెంట్ ఏమో ఇట్లుంది, పైన ఏమో కలర్ అతికిచ్చారు, ఈ పింక్. ఇదిగోండి ఎంత సాఫ్ట్ ఉందో అండి. ఇదిగోండి మా చెల్లి అయితే నిద్రపోతుంది, అందుకని నేను వీడియో తీస్తున్నా. ఇంకో చూడండి క్యాట్ కూడా వచ్చింది. మళ్ళీ నాకు ఇష్టమైన బార్బీ రెండు వచ్చాయి. నాకు ఇష్టమైన కలర్ పింక్ కాబట్టి పింక్ కొనుక్కున్నా. మళ్ళీ పింక్ చూడండి, డాగ్ కూడా పింక్, పర్పుల్, బ్రౌన్, వైట్ కలర్లో ఉంది. ముక్కు చూడండి బ్లాక్ కలర్లో ఉంది. ఇదండి వీడియో. నాకు చాలా ఇష్టమైన.